ప్రభుత్వానికి అన్నదాతల వేడుకలు ఏంటంటే పంట నష్టపోయిన రైతులందరికీ పరిహారం ఇవ్వండి. భారీ వర్షాలు, వరదలు నింపిన పీడకలలను మర్చిపోలేకపోతున్నాం. పంట పొలాలు నష్టపోవడమే దుఃఖం అంటే వ్యవసాయ భూముల్లో మట్టి, కంకర మేటలు వేసిపోయి అవి తొలగించాలంటే మాకు కాలం పట్టేటట్టుంది. మీరిచ్చే 10,000 మాకు ఏ కొసకు సాలవు, కానీ ఈసారి సాగు చేసిన ప్రతి ఒక్కరికి మీ పైసలు అందేలా చూడండి. మొన్నటి రైతు రుణమాఫీ లెక్క చేయకండి సారు. రైతు కౌలు రైతు అనే తేడా చూపకండి. అందరికీ నష్టపరిహారం అందివ్వండి. నష్టపరిహారంపై పూర్తి నివేదిక తెప్పించుకుని పైసలు కేటాయించండి. సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇదొక్కటన్నా మీరు కరెక్ట్ అమలు చేయండి సారు. నిజానికి రైతాంగం గురించి రోజు మనం చూస్తూనే ఉంటున్నాము. ఉన్నటువంటి రాజకీయ సమస్యలే కాకుండా రైతుల సమస్యలను కూడా మెయిన్ పేజ్ లో ప్రజెంటేషన్ ఇవ్వాలి. కానీ ఈనాడు రైతుల గురించి రైతులను పక్కకు పెట్టి రాజకీయ గొడవలు పంచాలే మెయిన్ పేజ్ ప్రజెంటేషన్ గా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు అస్తవ్యస్తంగా మనం ఖమ్మంలో చూసిన వరదల కారణంగా పంట పొలాలు ఏ విధంగా నష్టమైనాయి, రైతులు ఏ విధంగా నష్టపోయినారు అని చెప్పేసి, సో ఖచ్చితంగా వాళ్ళకి నష్టపరిహారం అందివ్వాలి. ఆ 10,000 ఏ కోసం కూడా సరిపోదు వాస్తవానికి, అది నిజం. కానీ నాడు ఆ వరదల దాటికి వచ్చినటువంటి ఉసుక, కంకర, రాళ్ళు, రప్పలు అన్ని వచ్చి ఆ పొలంలో మడ్లలో ఉన్నాయి. సో తొలగించుకోవాలంటేనే ఈనాడు ఆ ట్రాక్టర్లు పెట్టి జేసీబీలు పెట్టి వచ్చో అన్ని నెట్టాలంటేనే ఆ పైసలు కూడా సరిపోవు. సో ఉన్నటువంటి ప్రభుత్వం రైతాంగానికి ఎక్కడైతే ఆ పంట నష్టం జరిగిందో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.